బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండల పరిధిలోని ప్యార్లి గ్రామంలో ఈసారి కూడా గార్మి జెండా పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం సంప్రదాయంగా నిర్వహించే ఈ ఉత్సవంలో గ్రామ ప్రజలు, పెద్దలు, యువత, మహిళలు, పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పల్లె వాతావరణం పూలు, రంగురంగుల జెండాలు మరియు విద్యుత్ వెలుగులతో నిండిపోయి పండుగ శోభను సంతరించుకుంది. ఈ పండుగ గ్రామ ఐక్యతకు, సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. గ్రామ దేవతకు ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహించిన అనంతరం జెండా ఎగరవేతతో పండుగ ప్రారంభమైంది. ప్రతి కుటుంబం కార్యక్రమాలలో పాల్గొని గ్రామ సంప్రదాయాలను బలపరిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రైల్వే బోర్డు మెంబర్ మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు శ్రీ మొహసిన్ నియాజి గారు హాజరై గ్రామ ప్రజలతో కలిసి జెండా ఎగరవేశారు. గ్రామాలలో జరిగే ఇటువంటి పండుగలు మన సంస్కృతికి ప్రతిబింబమని, ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించే వేదికలని ఆయన అభిప్రాయపడ్డారు. సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొన్న గ్రామ పెద్దలు, యువతులు, పిల్లలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, గ్రామ జాతర వాతావరణం అందరినీ ఆకట్టుకున్నాయి. గ్రామ ప్రజలు పరస్పర ప్రేమ, సహకారంతో ఈ ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించి గ్రామ ఐక్యతకు మరో మైలురాయిని చేర్చారు. ఈ జెండా పండుగ గ్రామ ప్రజల మనసుల్లో విశ్వాసం, భక్తి, ఐక్యతను నింపుతూ ప్రతి సంవత్సరం కొనసా
Rajesh. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూలుల్లా. తెలుగు మేము బోల్తున్నా. లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూలుల్లా అంటే ఆ ఈశ్వరుడు తప్ప ఇంకా ఎవరు లేరు. మన మొహమ్మద్ సల్లల్లాహు ముస్తఫా సల్లల్లాహు సల్లం చెప్పిన దారి ప్రకారం మనం నడుస్తూ ఉన్నాం. కానీ రాజకీయాల్లో కులాలు మతాలు అతీతంగా ఎవ్వరు సాంప్రదాయాలు వాళ్ళయి, ఎవరు ఏ రకంగా చేసుకుంటున్నారో వారి ఇష్ట ప్రకారంగా ఎవరిని కించపరచకుండా వారి సాంప్రదాయాల్ని మనం అనుసరించి గౌరవిస్తున్నాం. అయితే ఈరోజు కర్లపాలెం మండలం అయితే ఈరోజు కర్లపాలెం మండలం ప్యార్లి గ్రామంలో మన ముస్లిం సోదరులు, మన ముస్లిం వెల్ఫేర్ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి సుబానీ, మరి బాజీ గారు, ఉపాధ్యక్షులు బాజీ గారు, తర్వాత మన ఈ మన ప్యార్లి గ్రామంలో గ్యార్మీ జెండా కమిటీగా బాజీ గారు, ఇబ్రాహీం బేగ్ గారు, మరి మౌలాలి గారు, సుబానీ గారు తదితరులు కలిసి ఈరోజు గ్యార్మీ జెండా కార్యక్రమం ప్రతి సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో ఏ విధముగా నడుపుతారో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఈ జల్సా కార్యక్రమం నిర్వహించారు. వారు చందోలుకు వచ్చి నన్ను మీరు రావాలని కోరుకుంటే నేను వచ్చి ఈ కార్యక్రమంలో ఈ జల్సాలో పాల్గొన్నాను. అయితే ఇది రాజకీయాల్లో అతీతంగా ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచో సంవత్సరాల సంవత్సరాల నుంచి పెద్దల దగ్గర నుంచి నడుస్తూ ఉన్నది. దాని ప్రకారమే వీళ్ళు ఈ సాంప్రదాయ ప్రకారం నిర్వహించుకుంటున్నారు. అందులో నేను పాలు పార్టిసిపేట్ చేసుకుని వారందరినీ నేను కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చినాను. అయితే ఈ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు మన బాపట్ల శాసనసభ్యులు గౌరవ మన వేగేశన నరేంద్ర వర్మ గారి దృష్టి నుంచి మన గౌరవ మంత్రివర్యులు మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళలో ఉన్న ఈ గ్రామంలో ఉన్న చిన్న సమస్యల్ని మనం తీర్చేటట్టుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈరోజు మనకు నాకు పిలిచి ఈ కార్యక్రమాన్ని గౌరవించటం, నేను ఈ గ్రామంలో ఈ ఉన్న సోదరులు మా సుబానీ గారికి, బాజీ గారికి, తర్వాత మా సుబ ఇంకా తదితరులు వీళ్ళందరినీ నేను గౌరవిస్తూ నేను వీళ్ళందరినీ సహకరిస్తానని ఆశిస్తున్నాను. నమస్కారం. ఇంకా
ఓకేనా? అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఈరోజు ప్యార్లి గ్రామంలో గార్మి జెండా పండుగ వాతావరణం ఆవిష్కరించుకొని మా ముస్లిం సోదరులు పార్టీలకు అతీతంగా అందరూ ఐకమత్యంగా శ్రీ మోసి నియాజీ గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా మా ఇన్విటేషన్ని స్వీకరించి ఇచ్చేసి పార్టిసిపేషన్ చేశారు. అందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. గ్రామంలో ఉన్న ముస్లిం సోదరులు అందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ బాపట్ల నియోజకవర్గ ప్రెసిడెంట్గా ఉన్న మహమ్మద్ బాజీ ఖాన్ గారు కూడా ఇచ్చేశారు. ఆయనకు కూడా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ మరియు ప్యార్లి గ్రామ ముస్లిం సోదరుల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నేను బాపట్ల జిల్లా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ నియోజకవర్గ ప్రెసిడెంట్గా రీసెంట్గా ఎన్నికయ్యాను. కావున ఈరోజు ప్యార్లి గ్రామం నందు జెండా కమిటీ ఆహిర్వారం ఆహ్వానించడం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ కలిసి ఏకమత్యంగా కలిసి అందరూ ఈ విధంగా పండుగ వాతావరణాన్ని సృష్టించారు. చాలా ఆనందదాయకంగా ఉంది. కావున ఇక్కడ చాలా మీ నియాజ్ గారు చెప్పినట్టుగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముందు ముందు భవిష్యత్తులో మన వేగేశ్న వర్మ గారు నియోజక నియోజకవర్గ ఇన్ఛార్జిగా మొత్తాన్ని ఆయన ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలో నడుపుతారని ఆశిస్తూ, ఇంకా ముందు ముందు ఇలాంటివి చాలా జరుపు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. ధన్యవాదాలు.